Friends, welcome to Rishu creations. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part sixteen. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్తే రిషి వాళ్ళ తాతయ్యతో కాదని ఇక మహేంద్ర జగతితో నేను వస్తారని ప్రేమిస్తున్నానని ఇక వస్తారని ప్రేమించిన సంగతి మొత్తం అయితే చెప్పేస్తాడు. దాంతో ఇక మహేంద్ర అలాగే జగతి కూడా షాక్ అవుతారు. ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది అని అంటుండడంతో, నేను నిజం చెప్తున్నా డాడ్, నేను వస్తారా లేకుండా ఉండలేను. అసలు మిమ్మల్ని ఊరికి రమ్మని చెప్పింది కూడా పెళ్లి విషయం మాట్లాడడానికే, కానీ మీకు యాక్సిడెంట్ అవ్వడం అదంతా అలా జరిగింది. ఇప్పుడు తాతయ్యకి ఫోన్ చేసి వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడమంటే తాతయ్య తన కారణంగానే మీకు యాక్సిడెంట్ అయిందని చెప్పి అంటున్నారు. కానీ వస్తారా లేకుండా నేనైతే ఉండలేను డాడ్. అలాగే తాతయ్య ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. మరోపక్క వస్తారా వాళ్ళ ఇంట్లో తనకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట. డాడ్ నేనంటే మీకు ఎంత ఇష్టం అని అడుగుతాడు. ఇక మహేంద్ర జగతి అదేంటి నాన్న అలా అంటావు, నువ్వే మా ప్రాణం అని చెప్పడంతో ఇక మరి నేను లేకపోతే మీరు ఉండలేరు కదా అని అడుగుతాడు. అవును అని చెప్తారు. మరి నాకైతే వస్తారా ఉండాలి, వసుధార నాకు కావాలి, నేను తనని ఎంతగానో ప్రేమిస్తున్నాను, తను లేకపోతే నేను ఉండలేను, ప్లీజ్ డాడ్ మీరే తాతయ్యని ఎలాగైనా ఒప్పించాలి అని చెప్పడంతో సరే నాన్న నాకైతే ఏ ప్రాబ్లం లేదు జగతి అని అడుగుతాడు. జగతి నాకు కూడా అని చెప్పి అందరూ కలిసి ఊరికైతే బయలుదేరతారు. ఇక మరోపక్క ఊరికైతే రిషి మహేంద్ర జగతి వెళ్తారు. ఇక వాళ్ళ తాతయ్య వాళ్ళని చూసి ఇక మాట్లాడు, వీళ్ళు పెళ్లి గురించి మాట్లాడడానికే వచ్చారని ఇక తనైతే ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఇక మహేంద్ర నాన్నగారు అని అంటుండడంతో ఏంటి మహేంద్ర ఎందుకు వచ్చావు, అయినా ఈ మధ్యనే కదా మీరిద్దరు కోలుకుంది, మళ్ళీ ఇంత దూరం ఎందుకు జర్నీ చేశారని అడుగుతాడు. ఇంకా మహేంద్ర అది నాన్నగారు మీకు కూడా తెలిసిందే కదా, రిషి వస్తారని ప్రేమిస్తున్నాడంట, తను లేకుండా తను బ్రతకలేనని అంటున్నాడు. మాకంటూ ఉంది రిషి ఒక్కడే, తన ఇష్ట ప్రకారం ఆ అమ్మాయితో తన పెళ్లి జరిగితే వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారు కదా అని చెప్పడంతో వాళ్ళ తాతయ్య ఏంటి మహేంద్ర నువ్వు కూడా రిషిలా మాట్లాడుతున్నావు, తనంటే చిన్న పిల్లోడు, అయినా తనతో పెళ్లి గురించి మాట్లాడడానికి మీకు మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నప్పుడే యాక్సిడెంట్ అయింది, ఇలా ఎప్పుడన్నా జరిగిందా, నాకెందుకు ఇది అపశకునంలా అనిపిస్తుంది, ఆ అమ్మాయిని ఇంటికి కోడలుగా తెచ్చుకోవడం నాకైతే ఇష్టం లేదని అంటాడు. ఇక అది కాదు నాన్నగారు, అక్కడ రిషి తను లేకపోతే అని చెప్పి బాధపడుతూ ఉండడంతో ఇక వాళ్ళ తాతయ్య తనని ఎలాగలకలా సమాధానించాలి, అలాగే తన రిషిని మీరు ఫారెన్కి పంపించేయచ్చు కదా ఏదో ఒకటి చెప్పి, తను ఇక్కడే ఉంటే ఇలానే మాట్లాడతాడు, అయినా రిషిని ఇక్కడికి తీసుకొని రావడమే పెద్ద తప్పైపోయిందే, అయినా ఏంటి మహేంద్ర నువ్వు కూడా నీ కొడుకు మాటలు విని ఇంత దూరం వస్తావా అని అంటాడు.
ఇక జగతి మామయ్య మిమ్మల్ని ఎదిరించి మాట్లాడుతున్నామని కాదు, ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. అలాగే వాళ్ళిద్దరు పెళ్లి జరిపిస్తే జీవితాంతం సంతోషంగా ఉంటారు. అలాగే వాళ్ళు మా కళ్ళెదురుగా సంతోషంగా ఉంటే మాకు మాత్రం ఏం కావాలి అని చెప్పి చెప్తుండడంతో వాళ్ళ తాతయ్య నేనైతే ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను, నాకెందుకో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్తూ ఉంటాడు. ఇక మహేంద్ర అది కాదు నా నాన్నగారు అని అంటుండగా రిషి ప్లీజ్ తాతయ్య, అసలు నేను పల్లెటూరుకి రావడానికి ఇష్టపడను. అలాంటిది పల్లెటూరుకి వచ్చి ఇన్ని రోజులు ఉన్నానంటే దానికి కారణం వసుధర. వసుధర కారణంగానే నేను ఇన్ని రోజులు ఇక్కడ ఉండగలిగాను. తను నాకు ఎంతగానో నచ్చింది. అలాగే తను నా పక్కన ఉంటే నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటానని అనిపిస్తుంది. తాతయ్య ప్లీజ్ మీ మనవడిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ తాతయ్య మీరు ఒప్పుకోకుండా ఇప్పుడు డాడ్ మామ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడితే గౌరవంగా ఉండదు. ఎందుకంటే మీరు ఈ ఊరికి పెద్ద, మీ సమక్షంలోనే నా పెళ్లి జరగాలని అనుకుంటున్నానని ఇక బ్రతిమిలాడుతూ ఉండడంతో వాళ్ళ తాతయ్య ఇక రిషి వంక అలానే ప్రేమగా చూస్తూ ఉంటారు.